Jammu Kashmir లోని అనంతనాగ్ జిల్లా Pahalgam లో టెర్రరిస్టులు దాడి చేసిన సంగతి తెలిసింది. ఇందుకు సంబంధించి కూడా ఏజెన్సీలు అంటే దర్యాప్తు ఏజెన్సీలు అయితే విచారణ చేపట్టాయి. అయితే ఉగ్రదాడి చేసిన నలుగురు ఉగ్రవాదుల ఫోటోలను అయితే ఏజెన్సీ సంస్థలు అయితే విడుదల చేశాయి. ఈ నలుగురు ఉగ్రవాదులే ఇరవై ఎనిమిది మందిని పొట్టన పెట్టుకున్నారని చెప్పేసి కూడా ఏజెన్సీ సంస్థలు అయితే నిర్ధారించాయి. మనం చూసుకోవచ్చు, మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో అయితే Pahalgam లో పర్యాటకులు అయితే పర్యటిస్తున్నారు, ట్రెక్కింగ్ కూడా చేస్తున్నారు. ఈ క్రమంలో అక్కడికి ఇండియన్ ఆర్మీ డ్రెస్లో వచ్చిన ఈ నలుగురు అయితే మొదటగా ఈ పర్యాటకుల ఐడి కార్డు చూపించాలని అడిగారు. తర్వాత వారి పాయింట్లు ఇప్పి మతాల వారిగా వాటిని విరగొట్టి తర్వాత హిందువులైన వారిపై అయితే ప్లాంట్ అంటే పాయింట్ బ్లాంక్లో గన్ పెట్టి అయితే కాల్చారు. ఇందుకు సంబంధించిన వీడియోలు కూడా చిత్రీకరించినట్లే మాకు సమాచారం అందుతుంది. అయితే ఈ నలుగురికి సంబంధించిన ఫోటోలు కూడా దర్యాప్తు సంస్థలు అయితే విడుదల చేశాయి. అలాగే అక్కడ చనిపోయిన అంటే దాడిలో చనిపోయిన వారికి Jammu Kashmir ప్రభుత్వం పది లక్షల రివార్డు ప్రకటించింది. అలాగే గాయపడిన వారికి కూడా రెండు లక్షలు ప్రకటించింది. అయితే ఈ దాడికి సంబంధించి కూడా యావత్ భారతదేశం కూడా ఉలిక్కిపడింది. ఎందుకంటే గత కొద్ది సంవత్సరాలుగా ఎలాంటి ఉగ్రదాడులు లేకుండా అయితే ఉన్నాయి. కానీ తాజాగా Pahalgam లో అయితే ఇరవై ఇరవై ఎనిమిది మందిపై కాల్పులు జరపడం, ఇరవై ఎనిమిది మంది చనిపోవడం కూడా సంచలనం సృష్టిస్తుంది. అయితే ఈ దాడిని తామే చేశామని చెప్పేసి కూడా Pakistan కి చెందిన లష్కరే తోయిబా అనుబంధ సంస్థ అయితే ప్రకటించింది. మరోపక్క ఈ దాడికి మాకు సంబంధం లేదంటూ కూడా Pakistan ఒక ప్రకటన అయితే చేసింది. అయినప్పటికీ కూడా పాక్ సహకారంతోనైతే ఈ నలుగురు ఉగ్రవాదులు అయితే కాశ్మీర్లోకి ప్రవేశించి అయితే ఈ అంటే పర్యాటకులపై దాడి చేసి చంపేసినట్లయితే తెలుస్తుంది.